ఇప్పుడు సపరేట్ స్టేట్ అయిన తర్వాత తెలంగాణ సంబంధించిన వాళ్ళు ఎవరి అయినా ఏపీలో ఎటువంటి విగ్రహాలు ఏమైనా ఏర్పాటు చేసుకున్నారా అక్కడ ప్రభుత్వం ఏమైనా?
అదే అంటున్నా కదా, చేస్తే చూపి, ఏం చేయలేదని చెప్తున్నా.
ఉమ్.
నేను అడుగుతున్నా, చెన్నారెడ్డి విగ్రహాలు ఎన్ని ఉన్నాయి?
ఉమ్.
ఇప్పుడు ఇక్కడ పది పది జిల్లాలు ఉన్నాయి. ఇక్కడ నువ్వు ఏ జిల్లా పోయినా ఎన్టీఆర్ విగ్రహం ఉంటుంది, రాజశేఖర రెడ్డి విగ్రహం ఉంటుంది, ఆంధ్రలో విగ్రహాలు ఇక్కడ ఉంటాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
మరి వాళ్ళు ముఖ్యమంత్రినే పెట్టినావు. మరి నీవు పదమూడు జిల్లాలల్లా పదమూడు జిల్లాలు అప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఆంధ్ర ప్రాంతానికి ఉండే కదా, పో పదమూడు విగ్రహాలు చూపి.
ఉమ్. ఉమ్. ఉమ్.
నేను వందల విగ్రహాలు పెట్టిరు కదా మీరంతా. ఏ ఊరికి పోతే
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటారు, ప్రాంతం వేరైనా ప్రాంతంలో పనిచేసింది కదా అన్న మాట కూడా అంటారు కదా.
ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళ పెట్టినవా నువ్వు ఫస్ట్? నా అస్తిత్వం సంగతి ఏంటిది?
ఉమ్.
నా అస్తిత్వం సంగతి ఏంటిది?
ఉమ్.
ఇప్పుడు వాళ్ళు ఆల్మోస్ట్ తెలంగాణకు అప్పుడు ఉన్నటువంటి పాలకులు తెలంగాణకు వ్యతిరేకం చేసారు కాబట్టి తెలంగాణ శత్రువులు వాళ్ళు.
ఉమ్.
వాళ్ళ విగ్రహాలు పెట్టినావు కదా.
ఉమ్.
మరి ఇక్కడ ఈ ప్రాంతం గురించి సాక్రిఫైస్ చేసిన వాళ్ళ గురించి ఎందుకు పెట్టలే?
ఉమ్.
ఎందుకు చెన్నారెడ్డి విగ్రహాలు అక్కడ ఎందుకు లేవు? ఎందుకు అంజయ్య విగ్రహాలు లేవు?
ఉమ్.
లాస్ట్కు వెంగళరావు అని ఉన్నాయి ఎక్కడన్నా?
ఉమ్.
ఖమ్మం అయినా కదా, మీకు మీకు దగ్గర ఉండే కదా. ఈ విగ్రహాలు నాకే ఎక్కడ కనవాడలే.
ఉమ్.
మరి మరి ముఖ్యమంత్రి సోయిన ముఖ్యమంత్రి ఇక్కడ ఉంటే వంద చూపి నాయన, ఓ పది చూపి, లేకుంటే జిల్లాకు ఒకటన్నా చెన్నారెడ్డి పెట్టిన.
ఉమ్. ఉమ్.
మరి అట్లా అన్నప్పుడు చెన్నారెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆంధ్ర ప్రాంతం కూడా ఉండే కదా, అంత అంతా కలిసే కదా.
ఉమ్.
మరి వీళ్ళ విగ్రహాలు ఎందుకు ఉండయి?
ఉమ్.
పివి నరసింహారావుకు పెద్ద ఘాట్ కట్టినరా, అక్కడ పెద్ద పార్కు పెట్టిరా, ఇక్కడ తీసుకొచ్చి నువ్వు పెట్టినావు కదా హైదరాబాద్ లో.
ఉమ్.
అది అమరుల పార్కు పేరు పెట్టండి, కాసు బ్రహ్మానందరెడ్డి పార్కు.
ఉమ్. ఉమ్.
ఇక్కడ చాలా మంది చచ్చిపోయినారు కదా, యూనివర్సిటీ వాళ్ళు చచ్చిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు కదా.
రెండే రెండు.